జీవ మార్గము మరణ మార్గము రెండో నీ ముందునున్నవి కోరుకొనుము. ఏ మార్గమందు పయనింతువో నిర్ణయించుకో. జీవ మార్గము మరణ మార్గము రెండో నీ ముందునున్నవి కోరుకొనుము. ఏ మార్గమందు పయనింతువో నిర్ణయించుకో. పురాతన మగు మార్గములలో నిలుచు చూడుము, మేలు కలుగజేయు మార్గమేదో ఎరుగుము. పురాతన మగు మార్గములలో నిలుచు చూడుము, మేలు కలుగజేయు మార్గమేదో ఎరుగుము. క్రీస్తే ఆ మార్గము సత్యము నిత్య జీవము. క్రీస్తే ఆ మార్గము సత్యము నిత్య జీవము. క్రీస్తు ద్వారా తప్ప చేరలేము నిత్య రాజ్యము. క్రీస్తు ద్వారా తప్ప చేరలేము నిత్య రాజ్యము. జీవ మార్గము మరణ మార్గము రెండో నీ ముందునున్నవి కోరుకొనుము. ఏ మార్గమందు పయనింతువో నిర్ణయించుకో. ఎరుకు మార్గమనే నీవు విసుకు చెందకు, విశాల మార్గమందున్న స్వేచ్ఛ ఘోరకు. ఎరుకు మార్గమనే నీవు విసుకు చెందకు, విశాల మార్గమందున్న స్వేచ్ఛ ఘోరకు. ఇరుకులో విశాలతను కలిగించును దేవదేవుడు. ఇరుకులో విశాలతను కలిగించును దేవదేవుడు. ఇది వాస్తవమని ఎరిగిన నీవు ధన్యుడవు. ఇది వాస్తవమని ఎరిగిన నీవు ధన్యుడవు. జీవ మార్గము మరణ మార్గము రెండో నీ ముందునున్నవి కోరుకొనుము. ఏ మార్గమందు పయనింతువో నిర్ణయించుకో.
నీతిమంతుల మార్గము యెహోవా ఎరుగును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. నీతిమంతుల మార్గము యెహోవా ఎరుగును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. నీదు క్రియలను మార్గములను చక్కదిద్దుకో, నీదు క్రియలను మార్గములను చక్కదిద్దుకో. నీతి మార్గమందు సదా నీవు సరిగా నడుచుకో, నీతి మార్గమందు సదా నీవు సరిగా నడుచుకో. జీవ మార్గము మరణ మార్గము రెండో నీ ముందునున్నవి కోరుకొనుము. ఏ మార్గమందు పయనింతువో నిర్ణయించుకో.